హాయ్ అండి అందరికీ. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నా తరపున, మన ఛానల్ తరపున మీకు మీ కుటుంబ సభ్యులందరికీ హ్యాపీ sankranti అండి. సో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఈ ఫెస్టివల్ని నా కమెంట్స్లో చెప్పండి. సో ఇది ఈ వ్లాగ్ ఏంటంటే మా బాబు స్కూల్లో సెలబ్రేషన్స్ అనమాట, sankranti సెలబ్రేషన్స్ అంటే హాలిడేస్కి ముందు. సో పేరెంట్స్ని కూడా ఇన్వాల్వ్ చేసి రంగోలీ కాంపిటీషన్ లాగా పెట్టారు. సో చాలా ఎంజాయ్ చేసాం మేము కూడా. ఇక్కడ చూడండి భోగిపళ్ళు వేస్తున్నారు పిల్లలకి. సో నేనైతే ఫస్ట్ టైం ఇదంతా చూడ్డము. నార్మల్గా స్కూళ్ళలో పిల్లల్ని ఇన్వాల్వ్ చేస్తారు కానీ పేరెంట్స్ని కూడా ఇన్వాల్వ్ చేయడం చాలా కొత్త కదా. సో నేను కూడా వేద్దాం అనుకున్నాను, కానీ నేను చాలాసేపు కూర్చోలేను కదా అట్లా వంగి అనేసి నేను పార్టిసిపేట్ చేయలేదు. ప్రోగ్రామ్ వచ్చేసి 11 o'clock అలా స్టార్ట్ అయింది. మేము అక్కడికి వెళ్ళేసరికి 11:30 అలా అయిందనమాట. సో అప్పుడు స్టార్ట్ చేశారు. చాలామంది అసలు ప్లేస్ సరిపోక చాలా ఇబ్బంది అయింది. సో అందుకే చిన్న చిన్న బాక్సులు వేసి జస్ట్ హాఫ్ అన్ అవర్ ఇచ్చారనమాట టైము. సో హాఫ్ అన్ అవర్లో ఇదంతా వేశారంటే కూడా చాలా గ్రేట్ కదా. సో అందరు పిల్లల పేరెంట్స్ చాలా బాగా ఇన్వాల్వ్ అయ్యారు. చూడండి ఎంతమంది వేశారు. పిల్లల్ని కూడా ఇన్వాల్వ్ చేసి పిల్లలు దాంట్లో కలర్స్ నింపుతున్నారు, పేరెంట్స్ వేస్తున్నారు అనమాట. అంటే చాలా చిన్న పిల్లలు అయితే వేయలేరు అనుకోండి. సో ఒక సెకండ్ క్లాస్, థర్డ్ క్లాస్ అలా పిల్లలు ఉంటారు కదా, చూడండి ఇన్వాల్వ్ అవుతున్నారు పిల్లలు కూడా. సో ప్రోగ్రామ్ అయితే చాలా బాగా జరిగింది. ఈ స్కూల్లో ఏంటంటే పేరెంట్స్ని కూడా చాలా బాగా ఇన్వాల్వ్ చేస్తారు. అంటే నేను ప్రీవియస్గా ఒక షార్ట్ కూడా ఉంది కదా, అంటే చిల్డ్రన్స్ డే రోజు మా బాబు వాళ్ళ స్కూల్లో పేరెంట్స్కి కాంపిటీషన్స్ పెట్టారనమాట. సో మనలో ఉన్న చైల్డ్ని వాళ్ళు బయటికి తీశారనమాట. మన చిన్నప్పటి ఎక్స్పీరియన్సెస్, మన గురించి అడగడము, మన ఇన్స్పిరేషన్ ఎవరు, అలా మనల్ని కూడా ఇన్వాల్వ్ చేశారు పేరెంట్స్ని కూడా. సో అలానే ఇప్పుడు కూడా పేరెంట్స్తోని రంగోలీ కాంపిటీషన్ వేయించారు. ప్రోగ్రామ్ మాత్రం చాలా బాగా జరిగింది. చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారు మొత్తము. సో ఎంత కష్టమైందో ఇదంతా పేపర్తో చేశారు అదంతా డ్రాయింగ్ అంతా. సో వాళ్ళు ఎన్ని రోజులు కష్టపడ్డారో అసలు చాలా మంచిగా అనిపించింది నాకైతే అది చూసి. దాని వెనుక ఎంత కష్టం ఉందో వాళ్ళకే తెలుసు. సో చూడండి ఎంత బ్యూటిఫుల్గా వేశారో. ప్రోగ్రామ్ మాత్రం అసలు సూపర్గా జరిగింది. కైట్స్ చూడండి, లోపల కూడా చిన్న చిన్న కైట్స్తోని ఇట్లా కోడి పుంజులతోని అవన్నీ డ్రాయింగ్ చేసినామండి. నేనైతే ఆ డ్రాయింగ్ చూసి షాక్ అయ్యాను అనమాట. అసలు ఎవరు వేశారో కానీ సూపర్గా వేశారు. చార్ట్ మీద అలా డ్రాయింగ్ కలర్ వేసి అలా కట్ చేసి పెట్టారనమాట. కాంపిటీషన్ వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ టైం ఇచ్చారు. హాఫ్ అన్ అవర్లో ఇంత బాగా వేశారంటే చాలా గ్రేట్. సో చాలామంది పార్టిసిపేట్ చేశారు. అసలు ముస్లిమ్స్ కూడా వేశారు. తెలుగు, ముస్లిం, క్రిస్టియన్ అట్లా డిఫరెన్స్ ఏం లేకుండా, అంటే స్కూల్లో అందరు ఈక్వలే కదండి, అందరు పిల్లలు చదువుతారు కదా. సో అలానే అందరు పిల్లల పేరెంట్స్ పార్టిసిపేట్ చేశారు. నాకు పర్సనల్గా అస్సలు ముగ్గులు వేయడమే రాదు. అస్సలు 4 చుక్కలు 5 చుక్కలు అలా చిన్న చిన్న ముగ్గులు వేయడం వచ్చు, కానీ మరీ ఇంత కాంపిటీషన్ రేంజ్లో అయితే ముగ్గులు నాకు అస్సలు రాదు. అక్కడ ఏంటంటే సాంగ్స్ పెట్టారనమాట. సో ఆ సాంగ్స్కి అసలు పిల్లలు మాత్రం చూడండి అసలు రెచ్చిపోయి ఎంత బాగా డ్యాన్స్ చేశారు అందరు పిల్లలు. సో ఎంటర్టైన్మెంట్కి ఎంటర్టైన్మెంట్, కాంపిటీషన్కి కాంపిటీషన్.
సో సూపర్గా ఉండే అనమాట. సో ఆ పాటలు ప్లే చేయలేకపోయాను నేను, కానీ సూపర్గా వేశారండి డ్యాన్స్. అన్ని తీన్మార్ పాటలు పెట్టి sankranti పాటలు పెట్టారు. అసలు పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇక్కడ ఏంటంటే 11:30కి స్టార్ట్ అయిందని చెప్పాను కదా. సో 11:30 అంటే ఆల్మోస్ట్ కాంపిటీషన్ స్టార్ట్ అయ్యే వరకు 12 అయిందనమాట. సో ఎండ చాలా ఉంటుందనేసి అది స్కూల్ మేనేజ్మెంట్ మాత్రము టెంట్స్ కూడా వేశారు, అంటే నీడ ఉండడానికి. చాలా ఎండ వచ్చేసింది 12:30 వరకే. సో పేరెంట్స్ని కూడా చాలా బాగా కేర్ తీసుకున్నారు. నేనేమనుకున్నానంటే వెళ్ళే ముందు కలర్స్ తీసుకెళ్ళాలేమో అనుకున్నాను, కానీ అక్కడికి వెళ్ళేసరికి వాళ్ళు కలర్స్తో సహా అన్నీ ప్రొవైడ్ చేశారనమాట. ముగ్గు కానీ చాక్ పీసెస్ కానీ, అంటే కొంతమంది చాక్ పీస్తో వేయలేరు కదా, అలాంటి వాళ్ళకి ముగ్గు, సో ముగ్గుతోని వేయడానికి రాని వాళ్ళకి చాక్ పీస్ అలా కూడా ప్రొవైడ్ చేశారు. సో కలర్స్ కూడా చాలా డిఫరెంట్ కలర్స్ ఇచ్చారు. అసలు ఎంత బాగా ఇచ్చారంటే అసలు ఏది కంప్లైంట్ లేకుండా బాగా చేశారనమాట. బాగా కండక్ట్ చేశారు ప్రోగ్రామ్ని. సో పిల్లలందరూ బాగా, పేరెంట్స్ కూడా బాగా ఎంజాయ్ చేశాము. 11:30 అన్నాను కదా, సో 12:30 వరకు టైం ఇచ్చారు. సో 12:30 అయిపోయేసరికి ఇంకా మొత్తం అందరు జరిగారనమాట. చూడండి అందరు ఫైనల్ అవుట్పుట్ అనమాట ఇది. సో చూడండి ఎంత బాగా వేశారు ఒక్కొక్కరు, అసలు ఒకరిని మించి ఒకరు అని చెప్పొచ్చు. సో చూడండి పేరెంట్స్ అందరు చుట్టూ నిలబడి ఎంత బాగా వేశారో. సో అంతా sankranti అంతా ఇక్కడే కనిపించేసింది. లాస్ట్ మొత్తం అయిపోయాక ఎవరు ఫస్ట్ ఎవరు సెకండ్ అలా కాంపిటీషన్ కదా ఇది. సో ప్రైజెస్ ఇస్తారు అనుకున్నాను నేను. పిల్లలకి మంచి సాంగ్స్ పెట్టి డ్యాన్సింగ్ అంతా అయిపోయింది. సో టీచర్స్ కూడా మంచి డ్యాన్స్ చేశారు. నేనేమనుకున్నానంటే 3 ప్రైజెస్ ఇస్తారేమో అనుకున్నాను, కానీ అందరికీ ప్రైజెస్ ఇచ్చారండి. సో ప్రతి ఒక్క పేరెంట్కి ప్రైజ్ ఇచ్చారు. అంటే పార్టిసిపేషన్ is more important కదా, ఎవరు గెలిచారని కాకుండా పార్టిసిపేషన్ చాలా ఇంపార్టెంట్ అనేసి పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ ప్రైజెస్ ఇచ్చారు. సో చూడండి అందరి చేతులలో అసలు చాలా బాగుంది కదా. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.